నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
GAJUWAKA నియోజకవర్గం ఆగనంపూడి గ్రామం బస్టాప్లో స్త్రీశక్తి పథకం ప్రారంభోత్సవం సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలు ఎక్కడి నుండైనా ఎక్కడికైనా Palle Velugu, ultra Palle Velugu, express service, metro ordinary బస్సులలో స్త్రీలు ఆధార్, రేషన్, ఓటర్ ఐడి ఉపయోగించి ప్రయాణించవచ్చునని, ఈ పథకం ద్వారా స్త్రీలు స్వశక్తి ప్రయోజనం పొంది గమ్యస్థానాలు చేరవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎనభై ఐదవ వార్డు అధ్యక్షులు కర్రి దశేంద్ర, ప్రధాన కార్యదర్శి విందుల రాజు, డైరెక్టర్ డొక్కా రమేష్, బీసీసీఎల్ అధ్యక్షులు మూర్తి, డైరెక్టర్ గజ్జల రమణమ్మ, మహిళా నాయకులు, మహిళా అధ్యక్షులు గీతా అన్నపూర్ణ, రేఖ, డి శిరీష, ఆర్ శిరీష, భవానీ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, మన ముఖ్యమంత్రి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కోటి నా కూటమి నాయకత్వం, పల్లా గారి నాయకత్వం.
ప్రయాణం ఎన్డీఏ కూటమి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఫోటోస్ కూడా తీయండి, ఫోటోస్.
ఈరోజు ఏదైతే మన చంద్రబాబు గారు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ లో మహిళలకు ఉచిత బస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులోని మహిళలకు చాలా సంతోషకరమైన మంచి రోజు అని చెప్పాల్సి. ఇది ఆగస్టు ఫిఫ్టీన్ రోజు కూడా ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రారంభించారు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ మహిళలకి చేసిన ఉచిత బస్సుకి సంబంధించి ఏవేవైతే తీసుకొని గవర్నమెంట్ నుంచి వచ్చిన గుర్తింపు ఏదైతే ఉందో మన దగ్గర ఆధార్ కార్డు కానీ గుర్తింపు కార్డు ఏదైనా పర్వాలేదు తీసుకెళ్ళచ్చు. సో ఏ బస్సులు ఎక్కాలి అనేది చెప్తాను. ఆర్డినరీ బస్సులు కానీ లేదు అంటే పల్లె వెలుగు ఆర్డినరీ బస్సులు, Next express and metro express, Palle Velugu express బస్సులు మాత్రమే మనం ప్రయాణించాలి. స్టేట్లో ఎక్కడికైనా మనం వెళ్ళవచ్చు. సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన కూటమి ప్రభుత్వానికి, మన మహిళలకి సంబంధించి చాలా ఆనందకరంగా ఉంది. సో నెక్స్ట్, సో ఈ అవకాశాన్ని మాకు మేము మహిళలు అందరూ వచ్చేసి మా వార్డు మహిళా అధ్యక్షురాలు గీత అన్నపూర్ణ గారు, మేము అందరం కలిసి ఈరోజు బస్సు దగ్గరికి వచ్చి మొత్తం అంతా చేయడం జరిగింది.
ఆ,
పాలాభిషేకం కూడా చేయడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వం అందరికీ. సో ఇంత మంచి అవకాశం కల్పించిన మన కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. నేను కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటున్నాను. Thank you.
తర్వాత దీని మీద మహిళలకి దీనివల్ల యూజ్ ఏంటన్నది కూడా ఒకసారి చెప్పండి. ఆ? ఆ, మహిళలకి కూడా ఏది యూజ్ అన్నది కట్ చేయి, కట్ చేసి
మహిళలకి
చంద్రబాబు నాయుడు గారికి ఈ మహిళా స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ఏర్పాటు చేసినందుకు మేము చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము మహిళా దళం ద్వారాను. అలాగే ఈ రోజు ఈ స్త్రీ శక్తి ప్రారంభించడం వల్ల చాలా మంది మహిళలకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా స్కూల్ పిల్లలకి, అలాగే ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళకి, వృద్ధులకి కానీ, చాలా వెనకబడిన తరగతుల్లో ఉన్న మహిళలకు కానీ, లేకపోతే చిన్న చిన్న చిరు వ్యాపారులకు కానీ చాలా ఉపయోగకరంగా దీన్ని బా ఉంటుంది.
మొబైల్ మీరు పట్టుకోండి, మీ మొబైల్ పట్టుకోండి, వాయిస్ వస్తుంది.
అలాగే చాలా సహాయపడుతుంది కూడా ఈ ఈ పథకం అనేది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి లోకేష్ గారు కానీ, అలాగే స్త్రీ మహిళా శక్తి మంత్రి గారు కానీ, ఈ వీళ్ళందరి సహకారంతో సాధ్యమైందని అనుకుంటున్నాము. సో ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. ఆ ఈ ఈ స్త్రీ శక్తి పథకం కింద ఈ ఉచిత బస్సులు ప్రయాణించాలంటే కంపల్సరీగా మనకి గవర్నమెంట్ నుంచి గుర్తింపు పొందిన ఏదైనా ఒక రేషన్ కార్డు కానీ, లేకపోతే ఆధార్ కార్డు కానీ, మీ యొక్క ఓటర్ కార్డు కానీ కంపల్సరీగా మీరు దీంతో పాటు క్యారీ చేయాలి. దాని అలాగే ఈ పథకం స్టార్ట్ చేశారు కదా అని చెప్పి మహిళలు కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఎక్కువగా రద్దీ ఉన్న బస్సుల్లో మీరు ప్రయాణించడం అలాంటివి చేయకుండా నీట్గా కొంచెం మన క్రమశిక్షణ అనేది పాటించి మన ఈ పథకాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుందాం అని చెప్పి మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పథకాన్ని ఉపయోగించుకుని మన కూటమి ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారిని దీవించి ఆయన ఇలాంటివి ఎన్నో మంచి కార్యక్రమాలు జరగాలని చెప్పి మీ అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలి. అలాగే ఈ ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి, అలాగే మా మహిళా నాయకురాలు గారికి, ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఫోటో తీయ.